Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పద్మాక్షి నేనే ఆ డబ్బుని డాక్టర్కి ఇవ్వమని సహస్రకు చెప్పాను అని చెప్పి చెప్పడంతో, డాక్టర్కి అంత డబ్బు నువ్వెందుకు ఇవ్వమన్నావే అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. డాక్టర్ అనాథ పిల్లలకు ఏదో హార్ట్ సర్జరీ చేపిస్తున్నానని చెప్పి డబ్బు కావాలని రిక్వెస్ట్ చేశారు, అందుకే ఇచ్చానమ్మా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వు ఇంత ఎక్కువ మొత్తంలో డబ్బు డొనేట్ చేస్తూ ఉంటావక్క అని అంబిక అడుగుతూ ఉంటుంది. మనం ఏం చేసినా కూడా మన లెవెల్కి తగ్గట్టు ఉండాలి కదా అంబిక అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త, నువ్వు చాలా మంచి పని చేశావు అని విహారి చెప్తూ ఉంటాడు. డాక్టర్, మా అత్త ఇచ్చిన డబ్బు సరిపోకపోతే చెప్పండి, మా కంపెనీ నుండి కూడా మీ హాస్పిటల్కి ఫండ్స్ పంపిస్తాను అని విహారి చెప్తూ ఉంటాడు. సరిపోతుందిలే బావా, డాక్టర్ని వెళ్ళనివ్వు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. డాక్టర్, ఇక మీరు బయలుదేరండి అని పద్మాక్షి చెప్పడంతో ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర ఇంటికి డాక్టర్ వచ్చారని కూడా చూడకుండా లక్ష్మిపై అలా చేయి చేసుకోవటం అసలు బాలేదు అని విహారి చెప్తూ ఉంటాడు. నా కూతురు చేసిన దాంట్లో తప్పేముంది విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. తప్పేముంది అని అడుగుతున్నావా అత్త? లక్ష్మి చూసుకోకుండా డాష్ ఇచ్చింది, అందుకు లక్ష్మి సారీ చెప్పింది, డాక్టర్ కూడా యాక్సెప్ట్ చేసింది, అందుకు లక్ష్మిని కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని విహారి అంటూ ఉంటాడు. విహారి, ఇప్పుడు నీకు పెళ్ళైంది, నీకంటూ భార్య ఉంది, నీ భార్యను తక్కువ చేసి పనిదాన్ని ఎక్కువ చేసి చూడటం కరెక్ట్ కాదు. ఇకనైనా లక్ష్మికి సపోర్ట్ చేయడం మానుకో, సహస్రకు సపోర్ట్ చేయడం అలవాటు చేసుకో అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త, మన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా న్యాయం ఉంటే వాళ్ళకు సపోర్ట్ చేస్తాను, మన వాళ్ళని చెప్పి తప్పు చేసినా కూడా సపోర్ట్ చేయను అని విహారి చెప్తూ ఉంటాడు. ఇంకెప్పుడు కూడా సహస్ర తప్పు చేస్తే మీరు దాన్ని సముదాయించకండి అత్త, సహస్ర చేసింది తప్పని చెప్పండి, అప్పుడే సహస్ర కూడా తప్పేంటో ఒప్పేంటో తెలుసుకుంటుంది కదా అని విహారి చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సహస్ర వెనకే పద్మాక్షి కూడా వెళ్తుంది. పద్మాక్షి వెనకే అంబిక వెళ్తుంది. ఇక పద్మాక్షి సహస్ర దగ్గరికి వెళ్ళి, సహస్ర, డాక్టర్కి అంత డబ్బు ఎందుకు ఇచ్చావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటను అంబిక వింటుంది. ఇదేంటి, ఇందాకల పద్మాక్షి అక్క డాక్టర్కి నేనే డబ్బులు ఇవ్వమన్నానని విహారికి చెప్పింది, ఇప్పుడు సహస్ర దగ్గరకు వచ్చి డాక్టర్కి డబ్బులు ఎందుకు ఇచ్చావని అడుగుతుంది. నాకు తెలియకుండా సహస్ర ఏదో నాటకం ఆడుతుంది, అదేంటో తెలుసుకోవాలి. పద్మాక్షి అక్క కూడా నాకు తెలియకుండా ఏదో మేనేజ్ చేస్తున్నారు, ఏంటో తెలుసుకుంటాను అని అంబిక మనసులో అనుకొని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. చెప్పవే సహస్ర, నిన్నే అడుగుతున్నాను, డాక్టర్కి ఎందుకు డబ్బులు ఇచ్చావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సహస్ర తలదించుకుంటుంది. సహస్ర, ఎందుకే తలదించుకుంటున్నావు? తప్పు చేసిన వాళ్ళు తలదించుకోవాలి, నువ్వు కాదు. నువ్వు డాక్టర్కి డబ్బులు ఇచ్చావంటే ఏదో కారణం ఉండే ఉంటుంది, అదేంటో చెప్పవే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర పద్మాక్షిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకే ఏడుస్తున్నావు? ఏం జరిగిందో చెప్పవే, నాకు అసలే టెన్షన్గా ఉంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా, నీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావా, ఏంటే అది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావ నా మెడలో తాళి కట్టడం కంటే ముందే వేరే అమ్మాయి మెడలో తాళి కట్టేశాడు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర పిచ్చి పట్టిందా ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా పిచ్చి కాదమ్మా, నేను చెప్పేది నిజమమ్మా అని సహస్ర ఏడుస్తూ ఉంటుంది. విహారీ నీ మెడలో కంటే వేరే అమ్మాయి మెడలో ముందే తాళి కట్టేశాడా, ఎవరే ఆ అమ్మాయి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మన ఇంట్లో పని మనిషి అని మనం శనిగొట్టుదని అందరం కలిసి అసహించుకున్నా కూడా ఆ లక్ష్మి ఈ ఇంటి నుంచి ఎందుకు వెళ్ళట్లేదో తెలుసా అమ్మా? బావా లక్ష్మి మెడలోనేనమ్మా తాళి కట్టింది అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఆ మాటను దూరం నుంచి అంబిక విని ఒక్కసారి షాక్ అవుతుంది. అందుకే విహారీ ఆ లక్ష్మికి ఇంతలా సపోర్ట్ చేస్తున్నాడా అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర ఏంటి నువ్వు చెప్పేది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ లక్ష్మి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలని చెప్పి డిటెక్టివ్ ద్వారా ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీలో విహారీ బావే ఆ లక్ష్మి భర్త అని తెలిసింది. అంతేకాదు, మనం చీరలు నేర్పించడం కోసం రాజమండ్రి దగ్గర ధర్మపురం వెళ్ళాము కదా, అది కూడా ఆదికేశవులు గారింటికి. ఆ ఆదికేశవులే ఆ లక్ష్మి తండ్రి అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, నాకు తెలియకుండా ఇంత చేశావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, లక్ష్మి గురించి ఎంక్వైరీ చేసి లక్ష్మిని తిరిగి పంపించేద్దాం అనుకున్నాను. తీరా లక్ష్మి భర్త విహారీ బావని తెలియటంతో ఏం చేయాలో అర్థం కాలేదు. బావ నన్ను పెళ్లి చేసుకోను అనటానికి కారణం అదేనమ్మా, ఆ లక్ష్మిపై ఉన్న మోజుతోనే బావ నన్ను పెళ్లి చేసుకోను అన్నాడు. లక్ష్మిని భార్యగా అంగీకరించాలనుకున్నాడు, నిజం మనకి చెప్పేయాలనుకున్నాడు. అందుకే బావకు చెక్ పెట్టాలని చెప్పి నేను నేను ఏం చేశానంటే అని సహస్ర అంటూ ఉంటే, ఏం చేశావో చెప్పవే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు యాక్సిడెంట్లో నాకు జస్ట్ చిన్న ఎంజ్యూర్ మాత్రమే అయిందమ్మా, కానీ నేను అంతకుముందే ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కు వెళ్ళి డాక్టర్తో మాట్లాడాను. ఆ డాక్టరే ఇందాకల వచ్చిన డాక్టర్. నేను చిన్న ఇంజ్యూర్తో హాస్పిటల్కు వస్తాను, నాకు పెద్ద ఇంజ్యూర్ అయినట్టుగా మా బావను నమ్మించి నా మెడలో తాళి కట్టించమని అడిగాను. అందుకుగాను డాక్టర్కి పాతిక లక్షలు ఇస్తానని మాటిచ్చానమ్మా. అందుకే డాక్టర్ డబ్బు కోసం ఇంటికి వచ్చింది అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. పెళ్ళైన విహారీని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకేంటే సహస్ర, మరో మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసేదాన్ని కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావని నేను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించానమ్మా. బావ కూడా ఆ లక్ష్మి కనపడకపోతే నా మెడలోనే తాళి కట్టేవాడు. కానీ మధ్యలో ఆ లక్ష్మి రావటం వల్లే మా ఇద్దరి మధ్య ఇలాంటి అగాధం ఏర్పడింది అని సహస్ర చెప్తూ ఉంటుంది.
విహారీ అంత మోసం చేశాడా, నీకు అంత ద్రోహం చేశాడా, ఇప్పుడే వెళ్ళి విహారీని అడిగి పారేస్తాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. బావని ఏమని అడుగుతావమ్మా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నా కూతురు కంటే ముందే లక్ష్మి మెడలో ఎందుకు తాళి కట్టావని అడుగుతాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడు తాతయ్య, అమ్మమ్మ, ఇంట్లో అందరూ కూడా విహారీ బావ భార్య లక్ష్మి అని లక్ష్మికి సపోర్ట్ చేస్తారు. మనం ఇంట్లో నుంచి వెళ్ళక తప్పదమ్మా, నేను చేసిన మోసానికి బావ నన్ను అసహించుకుంటాడు, దూరం పెట్టేస్తాడు అని సహస్ర చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేస్తావే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ లక్ష్మి అడ్డు తప్పించాలనుకుంటున్నాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా అంబిక చాటుగా వింటూ, సహస్ర ఇంత చేస్తూ నాకు ఏమీ చెప్పవా, చెప్తాను మీ అమ్మ కూతుర్లిద్దరి సంగతి అని అంబిక మనసులో అనుకుంటూ ఇంకా సహస్ర ఏమేమి సీక్రెట్స్ దాచిపెట్టిందో అవన్నీ అక్కకు చెప్తుంది కదా, ఇక్కడే ఉండి విందాము అని చెప్పి అంబిక మనసులో అనుకొని అలానే చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అడ్డు తప్పించాలనుకున్న దానివి మళ్ళీ ఆ లక్ష్మిని తీసుకొచ్చి ఇంట్లో ఎందుకు పెట్టావే, దాన్ని మొన్న మేము ఎంతో కష్టపడి ఇంట్లో నుంచి బయటకు పంపించాం కదవే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ, లక్ష్మిని నువ్వు ఇంట్లో నుంచి బయటకు పంపిస్తే బావ ఆ లక్ష్మిపై ఉన్న మోజుతో లక్ష్మిని ఎక్కడో ఒక చోట వేరు కాపురం పెడతాడు. అప్పుడు బావ లక్ష్మి సంతోషంగా కాపురం చేసుకుంటారు. మరి నా పరిస్థితి ఏంటమ్మా, లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిందంటే ఏకంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే ఇంకెక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, ఈ విషయం విహారికి తెలిస్తే ఏమవుతుందోనని భయంగా ఉందే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. నువ్వు ఇలా భయపడతావు, టెన్షన్ పడతావని నీకు ఈ విషయం చెప్పలేదమ్మా. ఈ విషయం నువ్వు ఎవరికి చెప్పొద్దు, చివరికి అంబిక పిన్నికి కూడా చెప్పొద్దు అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, నాకు కూడా చెప్పకుండా నువ్వు ఇంత చేస్తావా, చెప్తా నీ సంగతి, నీతో మీ అమ్మతో మీ బావతో ఎలా ఆడుకోవాలో అలానే ఆడుకుంటాను అని అంబిక మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎవరికి చెప్పలేవే, కానీ విహారికి తెలిస్తే నిజంగానే విహారీ నిన్ను అసహించుకుంటాడు. ఈ విషయం బయటికి రాకుండా ఆ డాక్టర్ నోరు మూసేయాలే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. డాక్టర్కి ఇస్తానన్న డబ్బు ఇచ్చేసాం కదా, ఇక డాక్టర్ మన జోలికి రాదులేమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ముందు ఆ లక్ష్మి అడ్డు తొలగించుకో సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఆ పనిలోనే ఉన్నానమ్మా. ఈరోజు ఆఫీస్కి వెళ్ళాను కదా, లక్ష్మి చేస్తున్న ప్రాజెక్ట్ని నేను లీడ్ చేస్తానని బావను అడిగాను. బావ నాకు ఆ లక్ష్మికి కాంపిటీషన్ పెట్టాడు. కాంపిటీషన్లో ఎవరు నెగ్గితే వాళ్ళకే ప్రాజెక్ట్ ఇస్తానన్నాడమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. కానీ ఆ లక్ష్మికి ఇప్పటి వరకు విహారీ దగ్గర వర్క్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంది, నీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు కదవే, నువ్వు ఆ లక్ష్మిపై ఎలా గెలుస్తావు అని సహస్రను పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. దానికి కూడా నా దగ్గర ఒక ప్లాన్ ఉందమ్మా, నువ్వేం టెన్షన్ పడకు. ఆ లక్ష్మి ఇక నుంచి ఈ ఇంట్లో పని మనిషిలాగా గిన్నెలు అంట్లు తోముకుంటూ ఉంటుంది. నేను ఆఫీస్లో బావతో కలిసి ప్రాజెక్ట్ని లీడ్ చేస్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర, నీ లైఫ్ జాగ్రత్తగా ఉండు, ఎక్కడ చిన్న మిస్టేక్ జరిగినా కూడా నీ లైఫ్ అంతా నాశనం అయిపోతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. You don't worry మా, నేను చూసుకుంటాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఆఫీస్కి రెడీ అవుతాడు. లక్ష్మి లక్ష్మి ఆఫీస్కి వస్తున్నావా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఈరోజు వీక్రాఫ్ట్ కంపెనీ డెమో ఇవ్వాలని చెప్పారు కదా విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ప్రిపేర్ అయ్యావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అయ్యాను విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే రా లక్ష్మి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. బావా ఒక్క నిమిషం, నేను కూడా ఈ రోజు నుంచి ఆఫీస్కి వస్తానని చెప్పాను కదా అని సహస్ర అంటూ ఉంటుంది. రా సహస్ర వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అంబిక, సహస్ర, లక్ష్మి, విహారీ అందరూ కలిసి ఒకే కారులో ఆఫీస్కి చేరుకుంటారు. అంబిక అత్తయ్య త్వరగా మీటింగ్కి ఏర్పాటు చేయండి, క్లయింట్స్ వస్తున్నారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఓకే విహారీ అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక మీటింగ్కి అంబిక అంతా కూడా అరేంజ్ చేసి, ఏ లక్ష్మి విహారీని త్వరగా మీటింగ్కి రమ్మని చెప్పు, క్లయింట్స్ వచ్చారు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ గారు క్లయింట్స్ వచ్చారంట, మీటింగ్కి రమ్మని అంబికమ్మ చెప్పమని చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. పద లక్ష్మి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. విహారీ మీటింగ్ రూమ్లోకి వచ్చేసరికి అంబిక, సహస్ర, చారుకేశ ఇంకా క్లయింట్స్ కూడా వచ్చుంటారు. వాళ్ళని చూసి విహారీ నమస్కారం అని చెప్పి చెప్తూ ఉంటాడు. నమస్కారం విహారీ గారు, మీ ప్రజెంటేషన్ కోసం వెయిటింగ్ అని క్లయింట్స్ చెప్తూ ఉంటారు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ని లక్ష్మి లీడ్ చేసింది. అదే ప్రాజెక్ట్ని సహస్ర కూడా లీడ్ చేయాలనుకుంటుంది. వీళ్ళిద్దరి మధ్య కాంపిటీషన్ పెట్టి ఎవరైతే క్లయింట్స్కి మంచి ప్రజెంటేషన్ ఇస్తారో వాళ్ళనే వాళ్ళనే ఈ వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ని లీడ్ చేయమని చెప్పాలనుకుంటున్నాను. మొదటగా లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి లేచి నుంచొని, మన వీక్రాఫ్ట్కి సంబంధించి చాలా పెద్ద నెట్వర్క్ని క్రియేట్ చేస్తాం. అది మన వరల్డ్ వైజ్ వీక్రాఫ్ట్ కస్టమర్స్కి లింక్ అయి ఉంటుంది. సో మన కంపెనీ లాభాల బాటలోకి వెళ్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర లేచి నుంచొని, ఈ వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్లో నాతో కలిసి పార్టిసిపేట్ చేయడం కోసం టాప్ మోస్ట్ కార్మికులందరూ కూడా నా దగ్గర రెడీగా ఉన్నారు. చేనేత కార్మికుల్లో నేషనల్ అవార్డ్ గ్రహీత the great Adikesavulu గారు మన వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరంతా ఒప్పుకుంటే ఆదికేశవ్ గారిని ఇప్పుడే పిలిపిస్తాను. తను మగ్గాల మీద చీరలను ఎలా నేస్తాడో, ఎంత నాణ్యత ఉంటుందో అందరికీ వివరంగా చెప్తారు అని సహస్ర చెప్పటంతో లక్ష్మి ఒక్కసారి షాక్ అయి లేచి నుంచుంటుంది. ఓసే లక్ష్మి, నీకు ఎలా చెక్ పెట్టాలో నాకు తెలిసే, అందుకే ఈ ప్రాజెక్ట్లోకి మీ నాన్నను లాగాను. ఇప్పుడు నీ అంతట నువ్వే ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోక తప్పదు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.